హాయ్, నేను మీ బాలు కాయిత్ సిరిసిల్ల. తెలంగాణ ప్రజానికానికి, Balagam Tv ప్రేక్షకులకు, rajanna sircilla జిల్లా ప్రజానికానికి అందరికీ పేరు పేరు నమస్కారం. నేను మళ్ళీ మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే మిత్రులారా, rajanna sircilla జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు మళ్ళొక్క నోటీసులు పంపించడం జరిగింది నాకు. సిరిసిల్ల తహసీల్దార్ మహేష్ కుమార్ ఆర్డర్తోని మళ్ళా reference number B five nine seven twenty twenty five ద్వారా ఇచ్చి కొన్ని ఇంత ఇవాళ పన్నెండు పన్నెండు గంటల పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఇచ్చి రేపు పొద్దున పదకొండు గంటల వరకు మొత్తం ఆధారాలు మాకు ఇవ్వాలి, నువ్వు వార్తలు చదివినావు కాబట్టి ఆ వార్తలకు సంబంధించిన ఆధారాలను మాకు సబ్మిట్ చేయండి రాతపూర్వకంగా, లేకపోతే ఎవిడెన్స్ మొత్తం ఇవ్వాలని చెప్పేసి పదకొండు గంటల వరకు ఈ సమాధానం చెప్పకపోతే మళ్ళీ ఈ బిఎన్ఎస్ వన్ సిక్స్టీ త్రీ ప్రకారం అట, IT act ప్రకారం నిన్ను లోపలేస్తాం బిడ్డ అని చెప్పేసి రాసి, అంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా మ్యాజిస్ట్రేట్ పవర్స్తోని మండల్ మ్యాజిస్ట్రేట్ గారు నాకు పంపించడం జరిగింది మిత్రులారా. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎట్లుందంటే, ప్రశ్నిస్తే కేసులు, వేధింపులు, నిర్బంధాలు, అంటే మాకు అన్యాయం జరిగిందని కూడా ఎవడు అడిగే పరిస్థితి వద్దు అన్నట్టు. మేము ఏది చేస్తే గదే, మేము ఏ చట్టం అమలు చేస్తే అది మీరు శిక్ష అనుభవించాలి, మేము చట్టాలు దుర్వినియోగం చేసినా మా దగ్గర అధికారం ఉంది కాబట్టి మేము ఎట్లా చేస్తే అట్లా వినాలి మీరు, అంతే. rajanna sircilla జిల్లా కలెక్టర్ గారి పరిస్థితి ఇట్లా ఉంది. కాంగ్రెస్ పార్టీకి సపోర్టెడ్ అట, ఇంకోటట, ఇంకో అంటే ఇవన్నీ ఆధారాలు కావాలన్నట్టు. ఉద్యోగులు సెలవు పెట్టిపోయారు అన్నావు కదా, మళ్ళీ ఎవరు పోయి మరి ఎట్లా పోయారు అని అడుగుతారు. అంటే అన్నిటి సమాధానం చెప్తాం కలెక్టర్ గారు. ఆ ఉద్యోగులతో కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేసి నేనే ఇంటర్వ్యూ చేస్తాను. మీరు కూడా వీలుంటే నా బలగం టీవీకి డెబిట్కి రండి, ఖచ్చితంగా చర్చించాలి. నేను అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఈ నోటీసులతోనో దాంతోనో దీంతోనో కాదు, నన్ను జైలుకు పంపితే పంపండి. అయ్యా మహేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ లీడర్ మహేందర్ రెడ్డి గారు, మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నన్ను జైలుకు పంపించినా కూడా ప్రజల పక్షాన్ని నేను అడుగుతా, ప్రజల పక్షాన్ని కొట్లాడతా. ఈ జైళ్లకు నోటీసులకు దీనికి భయపడే పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితి లేదు. మహేందర్ రెడ్డి గారు, మీ బెదిరింపులకు భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీ అధికారాన్ని ఉపయోగించి మీ జిల్లా కలెక్టర్ విచక్షణ అధికారాలు నావి ఎన్ని పెట్టినా పోతా కావచ్చు జైలుకు. నేను అడుగుతున్నా కదా, ఉద్యోగుల బదిలీలు ఇష్టానుసారం వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిర్రు, జీవో ప్రకారం చేయలే, ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేయలేదు, దానికి సమాధానం చెప్పండి కదా. దానికి సమాధానం ఉండదు. ప్రజా సమస్య లేవనెత్తే ఇటువంటి నోటీసులు, ఆ టీ కొట్టును క్రేన్తో తీసుకుపోయి ఊరవతలేసి వారి పొట్ట ఒక కుటుంబం పొట్ట కొడితే వార్తలు రాయద్దు, రైతులను జైళ్ళకు పంపితే అవి వార్తలు రాయద్దు. మేము వందలాది మంది వేలాది మంది పాడి రైతులకు సంబంధించిన పాల డైరీ సీజ్ చేస్తే అవి మేము ఏం స్పందించొద్దు. అంటే వాళ్ళు ఏమన్నా కానీ, రైతులు ఏమన్నా కానీ, ప్రజలు ఏమన్నా కానీ.
మీరు మాత్రం కక్ష సాధింపు చర్యలకు పోవాలి. పొలిటికల్ లీడర్లు కక్ష సాధింపు చర్యలు పొలిటికల్ లీడర్లు తీసుకుంటారు. మీకు ఏం అవసరం అండి కలెక్టర్ గారు? అరే ఈ నోటీస్ దాన్ని పంపితే జైలుకు పంపని నేనే అడుగుతున్నా కదా, ఈ నోటీసులు ఇచ్చుకుంటా ఇది ఏందండి ఇది? ఇప్పుడు ఐదు సాయంత్రం ఐదింటికి ఇచ్చి పొద్దుగాల మబ్బుల రా, పొద్దుగాల ఎనిమిదింటికి రా, పదింటికి రా అంటే ఇది అని మాకు ఏం పని ఉండదుగా. మరి రేపు లగ్గం పోవాలి ఎట్లా మళ్ళీ మీతో అక్కడ వచ్చి అక్కడనే రాసుకుంటారు ఏంది మళ్ళీ? అవునండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు మీకు కూడా చెప్తున్నాం, కలెక్టర్ గారు ఎట్లా చెప్తే మీరు అట్లా, మీరు నిబంధనలకు విరుద్ధంగా, మీరు చట్టాలకు వ్యతిరేకంగా మీరు కూడా మీకు మీరు చేస్తే మాత్రం రేపు న్యాయస్థానాల్లో సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఈ రాష్ట్రంలో ప్రతి పౌరునికి భావస్వేచ్ఛ హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, ప్రభుత్వ అధికారులు తప్పు చేస్తే నిలదీసే హక్కు కూడా మాకుంది. ఇంకా యాజ్ ఏ జర్నలిస్ట్గా ఇంకా పది రకాలుగా మేము ప్రశ్నిస్తాం, ప్రజల ప్రజల పక్షాన్ని అడుగుతాం. ఇంకా దానికి మీరు సమాధానం చెప్పాలి, మేము కాదు, మీరు సమాధానం చెప్పాలి. ఒక దరఖాస్తు ఇస్తే మీరు మీరు వెంటనే స్పందించాలి. నాకు ఐదింటికి ఇచ్చి పొద్దుగాల ఐదింటికి రా, ఆరింటికి రా, ఎనిమిదింటికి రా కాదు. మీకు ఎన్ని దరఖాస్తులు ఇస్తే ఎంతసేపట్లో స్పందిస్తూ చెప్పాలి మరి జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు. మేము దరఖాస్తు ఇచ్చినాం, మేము ఇల్లీగల్గా ప్రభుత్వ జీవోకు వ్యతిరేకంగా విరుద్ధంగా బదిలీ చేసిన ఉద్యోగులను మీరు రివ్యూ చేయండి అంటే మీరు రెస్పాండ్ అయ్యారు అంటే కలెక్టర్ గారు, అంటే మీకో రూలు మాకో రూలా చెప్పండి. కాంగ్రెస్కి అనుకూలమని మాట్లాడినా అంటే నేను మాట్లాడినా, కానీ కాంగ్రెస్కి అనుకూలం ఊరు మొత్తం చెప్తుంది కదా. ఆ కేటీఆర్ ప్రకటించిపోయింది కదా, ఆయనకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? కాంగ్రెస్ కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నట్టే వాళ్ళకి పొలిటికల్ లీడర్లకు ఇవ్వలే. ఉద్యోగులను ఇబ్బంది పెట్టుకుంటా ఇష్టం ఉన్నట్టు బదిలీ చేసుకుంటా వర్క్ అడ్జస్ట్మెంట్ల మీద వ్యక్తిగత కక్షలకు పోతే మేము సపోర్ట్ చేయొద్దు అన్నాడు, ప్రొటెక్ట్ చేయొద్దు మేము. కలెక్టర్ గారు మీకున్న విచక్షణ అధికారాలు మంచి పనికి ఉపయోగించండి, ప్రజల కోసం ఉపయోగించండి. వ్యక్తుల మీద వ్యక్తుల మీద కక్ష తీర్చుకోవడానికి, ఆ వ్యక్తులను ఏదో ఒకటి పెట్టి కేసులు పెట్టడానికి పెడితే పెట్టండి, గట్ల భయపడ భయపడే పరిస్థితి లేదు. కేకే మహేందర్ రెడ్డి గారి కోరిక మేరకు, మీ కోరిక మేరకు బాజాప్తా జైలుకు వెళ్ళమంటే వెళ్ళొస్తా, దానికి వెనక ముందు అడిగేది లేదు. కానీ బాజాప్తా ప్రజల సమస్య నిలదీస్తా, ప్రజల పక్షాన కొట్లాడతా. Balagam Tv కూడా ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నా గొంతు ఆపుతారు కావచ్చు తాత్కాలికంగా ఈ బిఎన్ఎస్ వన్ సిక్స్టీ త్రీలు పెట్టి, కానీ ప్రజల గొంతు, ప్రజా సంఘాల గొంతు మీరు ఆపలేరు. బాజాప్తా ప్రశ్నించే గొంతుకలు మీరు ప్రశ్నిస్తే మీ ప్రభుత్వాన్ని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ కలెక్టర్ చేసే పనులు, మీరు ఈ జిల్లాలో చేసే పనులు విచారణ చేయమని చెప్తున్నాం. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఇబ్బందులు పడుతుర్రా పడతలేరా? ప్రభుత్వ నిబంధనలకు సరిగా పనిచేస్తుండా లేదా? మీరు మీ మీరే కదా విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి మీరే కదా, మరి విద్యాశాఖలకి ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ముఖ్యమంత్రి గారు ఆ ప్రశ్నించేటోళ్ళకి ఇలా నోటీసులు ఇచ్చుకుంటా జైలుకు పంపుతాము రేపు పదకొండు గంటల వరకు నువ్వు స్పందించకపోతే అంటే ఇదేం పద్ధతి ముఖ్యమంత్రి గారు చెప్పండి? మహేందర్ రెడ్డి గారు గివ్ గివ్వే పనులు అప్పచెప్పారా రేవంత్ రెడ్డి గారు? ఇక్కడ తప్పకుండా కలెక్టర్ గారు మీకు సమాధానం చెప్తా, కొంచెం టైం తీసుకుంటా, కానీ మీరు ఎవరెవరు ఇబ్బందులు మీ వల్ల ఎవరెవరు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ ఇంటర్వ్యూ చేస్తా, బాగా చెప్తా. ఇయ్యాల కాకుండా ఓ రోజు అటు ఇటు బాగా చెప్తా, ప్రజల ముంగట పెట్టే ప్రయత్నం చేస్తా. ధన్యవాదాలు.